నా పేరు శివారెడ్డి అండి. నేను ADAMA company తరపున మన దోర్నాల మార్కెట్కి రావడం జరిగింది. సో నేను ADAMA కంపెనీలో మార్కెటింగ్ డెవలప్మెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సో ఇవాళ మనం రాజగోపాల్ గారి పొలంలో ఉన్నాం, దోర్నాల మార్కెట్. నమస్తే రాజగోపాల్ గారు, ఆ, మీ ఊరి పేరేంటి?
సార్ చిన్నపాడు, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా, మార్కాపురం తాలూకా. నా పేరు రాజగోపాల్.
రాజగోపాల్ గారు, మీరు మర మిరప ఎన్ని ఎకరాలు వేశారు?
ఎకరాలు వేసా సార్.
ఎనిమిది ఎకరాలు వేశారు. సో మీకు మా trassid వాడారు కదా, trassid వాడారు కదా, trassid వాడకముందు మీ యొక్క ఎలా ఉన్నింది? trassid వాడకముందు
trassid వాడకముందు వైరస్ పుచ్చు అగపడుతుంది, తెల్లదోమ అగపడుతుంది, సన్నపురుగు అగపడుతుంది. trassid కొట్టాక తెల్లదోమ తగ్గిపోయింది, వైరస్ కూడా తగ్గింది, తోట బాగా గ్రోత్ వచ్చింది. ఈ మందు ఖచ్చితంగా అందరు కొట్టుకోవచ్చు. ఇంకా ADAMA company వారికి మాకు ఈ మందు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపు.
ఓకే, సో మీరు trassid వాడకముందు మీ పొలంలో తెల్లదోమ ఉన్నింది, సన్న పురుగులు ఉన్నాయి, అలాగే మీకు ముడత ఉన్నింది, అన్నీ ఉన్నాయి. సో trassid వాడాక ఇవన్నీ కూడా మీకు క్లియర్ అయిపోయాయి.
trassid వాడాక కొరత పోయింది, వైరస్ తగ్గింది, సన్న పురుగు ఉంటే పురుగు కూడా పోయి తోట బాగా గ్రోత్ వచ్చి మెత్తదనం పెరుగుదల ఎక్కువ వచ్చింది.
సో కాబట్టి మీకు మా ADAMA ప్రతినిధి వచ్చి మీకు డెమాన్స్ట్రేషన్ చేసి చూపించడం వల్ల మీరు మీ పొలం మొత్తానికి వాడతారా?
వాడతాం సార్.
ఈ ఉత్పాదన గురించి మీ ఊరు రైతులకి, మీ తోటి స్నేహితులకి
ఇప్పుడే వచ్చి చూశారు సార్, అందరు బాగున్నది అన్నారు, అందరు కొడతామంటున్నారు.
Thank you అండి, ధన్యవాదాలు.